అందరికీ నమస్తే నేను మీ శీల వెంకటేశ్వర్లు ఈరోజు ముఖ్యంగా ఈ మధ్య గత వారం గట్టిగా నాలుగు రోజుల నుంచి కూడా మద్యం కుంభకోణం విషయంలో బయటికి రావటం విజయసాయి రెడ్డి గారిని పిలవటం ఆ తర్వాత నిన్న మిథున్ రెడ్డి గారిని ఇవన్నీ జరుగుతున్నాయి కదా వీటి మీద మాట్లాడటం కోసం వచ్చాను అసలు ఈ మద్యం కుంభకోణం ఎంత పెద్ద కుంభకోణం ప్రజలందరికీ కూడా తెలియపరచడం కోసమే నేను మీడియా ముందు కూర్చాను ఢిల్లీలో మద్యం కుంభకోణం జరిగిందని అదంతా రెండు వందల కోట్ల రెండు వందల కోట్ల కుంభకోణం అది కూడా కొంతమంది కూర్చొని పాలసీ ఎలా తయారు చేయాలో దానికోసం ఒక వంద కోట్లు వేరే వాళ్ళకి ఇంకొక వంద కోట్లు వేరే వాళ్ళకి ఇచ్చారని ఆ కుంభకోణం బయట పెడితేనే రెండు వందల కోట్ల కోసం ఢిల్లీ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి క్యాబినెట్ మంత్రులు పక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్సీ కవిత గారు కేటీఆర్ కేసీఆర్ కూతురు ఈ రాష్ట్రంలో శ్రీనివాసరెడ్డి ఆయన కుమారుడు మళ్ళీ అరవిందో శరత్ చంద్రారెడ్డి ఇంతమంది మీద కేసులయ్యి జైలుకు పోయి వచ్చారు అంత మరి ఈ రాష్ట్రంలో జరిగిన ఆ మద్యం కుంభకోణం మీరు వింటే ఆశ్చర్యపోతారు ఏదో ఒక వంద రెండు వందల కోట్లు వెయ్యి కోట్లు కాదు ఇరవై వేల కోట్ల కుంభకోణం జరిగింది నిన్న మొన్న చెప్తున్నారు కదా దీనికి కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర్ కసిరెడ్డి రాజశేఖరరెడ్డి అని విజయసాయిరెడ్డి చెప్తున్నారు వచ్చి అబద్ధం అతను అతనంట తెలివైన క్రిమినల్ అంట అసలు విజయసాయిరెడ్డి కంటే తెలివైన క్రిమినల్ ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా మూడు తరాల నుంచి రాజశేఖరరెడ్డి కుటుంబానికి దగ్గరగా ఉండి లెక్కలు రాసి వాళ్ళకి డబ్బులు లేవి లేని రాజశేఖర రెడ్డి గారు ఎలక్షన్ వాళ్ళు రెండు వేల నాలుగులో డబ్బులు లేవు నా ఇల్లు అమ్ముకోవాలని చెప్పి అనుకున్న కుటుంబానికి ఒక్కసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడి నుంచి మొదలు పెడితే విజయసాయి రెడ్డి అరవై మూడు సూట్ కేసు కంపెనీలను పెట్టించి ఒక ఆడిటర్గా ఉండి లెక్కలు రాసి వేల వేల కోట్ల రూపాయలు వాళ్ళకి పోవ్వు పెట్టి అందులో ఏనా కొంత లాభం పొంది ఇవాళ రోజున బయటకు వచ్చిన తర్వాత ఏం చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి తప్పేం లేదంటే జగన్మోహన్ రెడ్డి మంచి మంచిది మంచివాడేనంట అక్కడ ఉన్న కోటరి నా మీద వేల కోట్లు అవినీతి చేశారని చెప్పి నా మీద అభాండాలు వేసి నన్ను జగన్కు దూరం చేశారని బాధపడుతుంది మళ్ళీ అంటే ఇప్పుడు ఈ ఈ కుంభకోణం కూడా ఏ ఫస్ట్ మీటింగ్ జరిగిందంట చూడండి ఎంత విచిత్రంగా ఉంటుంది విజయసాయి రెడ్డి గారి మాటలు ఇంట్లోనే ఫస్ట్ మీటింగ్ జరిగింది రెండో మీటింగ్ కానీ తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి కావతడి దూరంలో ఇంకో ఇంట్లో జరిగింది అంటే అందులో ఎవరెవరు ఉన్నారు విజయసాయి రెడ్డి మిథున్ రెడ్డి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అవినాష్ రెడ్డి ఇంకొక పేరు వీళ్ళంతా కూర్చొని మీటింగ్ చేసి మాట్లాడారు అసలు మత్స్య గురించి పాలసీ గురించి మాట్లాడాలంటే ప్రొహిబిషన్ శాఖలో ఉన్న కమిషనర్ కానీ ఆఫీసర్ కమిషన్ ఉన్నారా లేరు ప్రొహిబిషన్ మంత్రి ఉన్నాడా లేడు ఈ ఐదారు మంది కూర్చొని ఏం కుడిపు చేశారు అసలు అక్కడే ముందు తెలిసిపోతుంది కదా ఏదో కుంభకోణం చేయడానికి కూర్చున్నారని నిస్సిగ్గుగా రెండుసార్లు నేనే మీటింగ్లో అంతా నాలుగు సంవత్సరాలు జరిగింది కానీ తినన్నిటికీ కర్తాకర్మ అంత కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్తారు పైగా జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదన్నట్టుగా మాట్లాడతారు ఇది ఎక్కడ విచిత్రం జగన్మోహన్ అసలు ఈ రాష్ట్రంలో గత ఐదేళ్లలో డిజిటల్ పేమెంట్ ఏమైనా జరిగిందా షాపులో ఎక్కడా లేదు పది రూపాయలు పెట్టి ఏదైనా ఒక పెన్ను బల్బు ఏదైనా కొనుక్కున్నా టీ తాగినా కూడా డిజిటల్ పేమెంట్ ఫోన్పే చేస్తాం కానీ ఇక్కడ ఏమీ లేకుండా ఓన్లీ క్యాష్ ఎందుకంటే లెక్కలు రేపు డిజిటల్ అయితే బయటపడతాయి కదా ఏ అయితే ఎంత వచ్చినవి ఎంత రాలేదు చూసుకోవడం లేదు లెక్క లేదు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అదే ఒకటి ఇంకొకటి అసలు ఈ టెస్ట్ అని మేము కాదు చంద్రబాబు గత ప్రభుత్వం ఇచ్చిన నేను మాకు కాదు అంటున్నారు వచ్చే అబద్ధం అసలు ఆధార్ కంపెనీ ఎక్కడుంది చంద్రబాబు ఎక్కడ ఇచ్చాడు ఆధార్ కంపెనీకి ఇతర కంపెనీలకు ఇచ్చాడు కానీ దానిలో కూడా ఒక టెస్టు ఆ కంపెనీలు అంతకుముందు ఇచ్చినవి కూడా వాళ్ళు లేరు వీళ్ళు వచ్చి ఏం చెప్పారు వాళ్ళకి మీరు క్వార్టరు ఇరవై రూపాయలు ఇరవై రెండు రూపాయలు అన్న క్వార్టర్ని మీరు పదహారు రూపాయలకి ఇవ్వాలా ఆ పది రూపాయలు మేము లాభం ఒక క్వార్టర్లో అని చెప్పి వీళ్ళు అడిగితే అంటే నేను తెలుగు భాషలో చెప్తున్నాను వాళ్ళు అంత తక్కువ తయారు చేయాలని మా కొద్ది ఎందుకు వచ్చిన బాధని చెప్పి వాళ్ళు వాళ్ళని అదిరించి బెదిరించి ఆ డిస్ప్లరీ మొత్తం ఎలా మనుషులు తీసుకున్నారు వైసీపీ కార్యకర్తలు ముఖ్యమైన నాయకులు వీళ్ళు అని ఆయులు ఆ డిస్ప్లరీ మొత్తం తీసుకొని అసలు పాత కంపెనీలు ఎంసీ బ్రాంది మ్యాక్డోల్ విస్కీ మ్యాక్డోల్ బ్రాంది ఏ మెయిన్ బ్రాండ్లు ఆఖరికి వీర్లు కూడా ముఖ్యమైన వేలు అన్నీ కొత్త కొత్తగా భూమి భూమి అని ప్రెసిడెంట్ మెడల్ అని విస్కీలని రకరకాలని ఇష్టం వచ్చిన పేర్లు పెట్టి స్పిరిట్ తోడు తయారు చేసిన మందుని ప్రజలకు పోసి ఆ ప్రజల్లో వేలాది మంది చనిపోయారు ఈ స్పిరిట్ వల్ల లివర్లో దెబ్బతిని కడుపులో పోయిన నాణ్యమైన మందు కాకుండా ఈ పిచ్చి మందు కాబట్టి వేలాది మంది చనిపోయారు ఆ లెక్క కూడా అతి లేదు గతి లేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుసు దొరుకుంటే ఈ ప్రభుత్వానికి సవా లక్ష పనులు ఉన్నాయి ఈ కూడా అన్ని హక్కుల పాలైపోయినాయి ఇవన్నీ ఏం చూడాలని చూసుకుంటూ ఉంటారు వీటికి అది అట్ ఆ తర్వాత మళ్ళీ ఇన్ని అన్ని వీళ్ళు సొంతం చేసుకున్న తర్వాత వాడు ఇప్పుడు మళ్ళీ ఆ చంద్రబాబుకి అంటే అబద్ధాలే ఆ చంద్రబాబు ఇచ్చాడు మాకు సంబంధం లేదు అని అంటారు పైగా విజయసాయి రెడ్డి గారు పార్టీ నుంచి బయటకు వచ్చింది కారణం కూడా నేను ఒకటి చెప్తా జగన్మోహన్ రెడ్డి మీదకి పోకుండా తన మీదకి ఏమీ రాకుండా అంటే వైసీపీలో ఉంటే మళ్ళీ నా మీదకి వస్తుందని చెప్పి ముందు నేను బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డిని కాపాడేందుకే మధ్యలో ఎవడో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అతనే మొత్తం కి కింగి అతనే అతనే అన్ని చేశాడు అని చెప్పి అతని మీద నెడుతున్నాడు అతను ఈ నిన్న అతను వీడియో వదిలేసాడు కదా విడుదల చేశాడు అసలు విజయ శారీరక సంగతి ఇప్పుడు నేను న్యాయపోరాటంలో ఉన్నాను విజయ శారీరక సంగతి తెలుస్తాను ఆయన ఏదో భూతి మాట కూడా అనడు అతను ఇతని మీద అతను అతను బతుకు మొత్తం బయట పెడతానని అతను అంటున్నాడు మీరు ఎవరి బతుకులు ఎవరు పెట్టుకున్నా రాష్ట్ర సంపదను దోచుకున్నారు విజయసాయి రెడ్డి వల్ల గత ఇరవై సంవత్సరాలుగా ఈ రాష్ట్ర సంపద దోపిడీ చేయబడింది జగన్మోహన్ రెడ్డి ఒక్క వల్ల ఒక్కడికి పోయింది రాష్ట్రంలో ఉన్న భూములు మొత్తం అప్పుడు ఏంటి కిట్ ప్రోకో ఒక కంపెనీకి వెయ్యి ఎకరాలు రెండు వేల ఎకరాలు ఐదు వందల ఎకరాలు ఇవ్వటం ఆ కంపెనీ వాడు డబ్బులు వర్క్ వర్క్ ఇవ్వటం వెళ్ళి తొంభై పైసలకి యాభై పైసలు పైసాకి రెండు పైసలకి ఇచ్చి లూజ్కి అది వాళ్ళు బ్యాంకులో పెట్టుకొని కోట్ల రూపాయలు తీసుకోవటం అందులో ఈయన కంపెనీ అప్పుడే పుట్టిన సాక్షి మీడియాకి అసలు పది రూపాయలు కాదు కదా రెండు రూపాయలు కూడా విలువ చేయదా సాక్షి కానీ లేతే సిమెంట్ ఫ్యాక్టరీలు వేరే వాళ్ళక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు లాక్కున్నారు అటువంటికి ఏమీ విలువ చేయడానికి వాళ్ళ షేర్లు ఉన్నాయి వీళ్ళు ఒకసారి వందలు కాదు నూట యాభైలు కాదు పదహారు వందలు కూడా ఒక షేర్ పెట్టుకున్నారు దీనికి ఊరక వచ్చినప్పుడు లేక నేను ఒక వెయ్యి కోట్లు వచ్చినాయి లేకపోతే వంద కోట్లు వచ్చినాయి యాభై కోట్లు ఎందుకంటే యాభై కోట్లు పన్ను కొనుక్కుందాం ఎంత కొంత పెట్టి అని ఇష్టం వచ్చినట్టుకొని రాష్ట్రాన్ని దిగుబడి చేశారు ప్రజలకు తెలివిని వాళ్ళకి అందరికి అర్థమైంది ఇంకా కొంతమంది మూర్ఖులు కూడా ఉన్నారు ఈ రాష్ట్రంలో అతనిచ్చే ఏదో డబ్బులకి నెలసారి వచ్చే కూడా లేకపోతే అమ్మ కూడా బొమ్మ కూడా ఆశ ఇప్పుడు కూడా నలభై శాతం మా కోట్లు ఉన్నాయని చెప్తున్నారు కదా వాళ్ళు ఉంటే ఉంటారు ఇరవై శాతం ముప్పై శాతం కాంగ్రెస్ ఓట్లు ఎప్పుడు నుంచో ఉన్నాయి ఈ రాష్ట్రం ఎప్పుడు దేశం మొత్తంలో ఉంటుంది కాంగ్రెస్ ఓటు ఎప్పుడు పక్కన అది ఇప్పుడు నీకు టవర్ నిర్తనవరైంది ఎందుకంటే కాంగ్రెస్ని మోసం చేసి కాంగ్రెస్ ద్వారా బాగుపడి మీ కుటుంబం కాంగ్రెస్నే మోసం చేసి కాంగ్రెస్కే ఎన్ని కూడా పార్టీ పెట్టుకు అదే పార్టీ కూడా సొంతంగా పెట్టింది కూడా కాదు అది కూడా రోజివకుమార్ అనే ఒక వ్యక్తి పెట్టుకున్న పార్టీని యువజన శ్రామిక రైతు పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జనాలను అది అందులో పార్టీ అది కూడా మోసం చేశారు ఇప్పుడు కూడా చూడు ప్రతిరోజుకి ఒక ఏదో ఒక ఎత్తుగడలు మోసం రాజకీయాలని ఏమంటారు వాళ్ళే మళ్ళీ విమర్శిస్తారు దీన్ని వాళ్ళు మ్యాన్పెట్ చేస్తున్నారు రాజకీయాలని ఏదో ఒకటి అధికార వాళ్ళు కూటమి ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నారు కానీ వీళ్ళు చేస్తుంది ఆ రాజకీయాలని ఒకటి పోయేసరికి ఒకటి పగడాల ప్రవీణ్ ఆత్మహత్య అతను హత్య పక్కన అతనే యాక్సిడెంట్ ద్వారా న్యాచురల్గా జరిగిన యాక్సిడెంట్ని యాక్సిడెంట్ వ్యక్తిని అసలు కుల రాజకీయాలు దళితులు హిందువులు గోడలో పెట్టే ప్రమాదకరమైన అంత ప్రమాదకరమైన వ్యక్తులు వీళ్ళు అంట చేశారు చివరికి ప్రభుత్వం సమయమంగా ఉండి మిగతా రాష్ట్ర ప్రజలు కూడా సమయమనంగా ఉన్నారు కూడా సరిపోయింది ఇటువంటి చాలా చేస్తారు మళ్ళీ ఇప్పుడు నిన్న తిరుమల తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో అంటే బాగులు మొత్తం సరిపోతుంటే వీళ్ళు ఫోటో తీశారు ఎక్కడ న్యాచురల్ డెత్లు ఉంటాయి న్యాచురల్గా చనిపోయే ఆవులు ఉంటాయి ఆరోగ్యం ఇచ్చా లేకపోతే ఏదన్నా జబ్బుని కూడా ఎన్నో నెలకు నాలుగో ఐదో పదో యాభై సరిపోతే సహజం అది అయితే దానికి ఎక్కడ అది కూడా ఇక్కడ చనిపోయిన ఆగులు తీసుకుంటే పర్లేదు వాళ్ళు పేపర్లు వచ్చింది సాక్షి పేపర్లు వచ్చింది మొత్తం ఎక్కడ ఎక్కడెక్కడయో పెట్టి ఈ సెంటిమెంట్గా తిరుమల ఎందుకు ఈ కేసులు బయటకు కదా ఇప్పుడు లిక్కర్ కూడా మన జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏదో ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఏడు వందల తొంభై ఆరు కోట్లు జప్ చే జప్ చేసింది కేంద్ర సంస్థ అది బయటికి రాకూడదని లేదా ఈ లెక్కల కేసు బయటకు వస్తుంది వీటిని డైవర్ట్ చేయడం కోసం వీళ్ళే సృష్టించడం మొదలుపెట్టారు ఒక్కొక్క కోటి అది వాడాల ప్రవీణ్ది కావచ్చు లేదా తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు మరోటి కావచ్చు మరోటి కావచ్చు ఇవన్నీ కూడా వీళ్ళు కావాలని చేస్తున్నవే వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వైపు వాళ్ళ బూతులు ఇప్పటికీ మాటలు చూసారా ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పోలీసులను పట్టుకొని మేము మీ బట్టలు ఒకటి మీ నీ ఉద్యోగాలు పీకి పక్కన కూర్చోబెడతాం మీరు ఎంత దూరం పోయినా రాష్ట్రం వదిలిపెట్టిపోయినా కూడా మిమ్మల్ని లాక్కొచ్చి మిమ్మల్ని శిక్షిస్తామని చెప్పి వినిస్తాడన్నా వాళ్ళ నాయకులు ఒకడేమన్నా ఇంటికి కూడా వేయలేడు అంటే ఈ ఇది కూడా వేయలేరు అంట నిన్న కూడా రోజు మా అసలు మరి ఏమనాలో తిరుపతిలో పవిత్రమైన తిరుపతి ఉండి ఈ వేధవలు అని వేధవల భాష మాట్లాడు ఇంకేం చెప్పాలి అంటే వాళ్ళు కావాల్సింది ఏంటంటే మేము బూతులు తిడతాం అరెస్ట్ చేస్తే అల్లరి చేస్తాం లేదా రాష్ట్రంలో అల్లకొలాలను సృష్టిస్తాం అని ఇంటి ఇవ్వటం వాళ్ళు చూడండి అధికార ప్రతినిధులు కూడా టీవీల ముందుకు వచ్చి ఎదుటి వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడతారు టీడీపీ వాళ్ళ వైసీపీ వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కావచ్చు జనసేన వాళ్ళు కావచ్చు ఎవరైనా కావచ్చు విశ్లేషకులను కూడా అంతే అయితే ఈ సందర్భంగా విశ్లేషకుల గురించి కూడా కొన్ని నేను చెప్పాలనుకున్నాను కొంతమంది ఎంత దుర్మార్గం ఉన్నారంటీళ్ళు సాక్షి టీవీలో కూర్చుంటారు కొంతమంది ఎవరో తిలక్కంట కృష్ణం రాజు అసలు కేఎస్ఆర్ గురించి చెప్పకల్లా ఆయన పుట్టు నుంచి ఆయన చంద్రబాబు తిట్టడం తప్ప కేఎస్ఆర్కి రెండో రెండోది లేదు ఆయనకి డెబ్బై ఏళ్ళు పైన వచ్చింటే నాకు తెలిసి కేఎస్ఆర్కి కానీ ఆయన డిబేట్ చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంటుంది అసలు ఇంత అన్యాయం కూడా మాట్లాడుతుందా ఎవరన్నా జర్నలిస్ట్ పేరు ముసుకేసుకొని చంద్రబాబు మీద విషయం చిమ్ముతూనే ఉంటుంది ఏ రకంగా చూసినా చంద్రబాబు మీదకే తీసుకొచ్చారు ఏది తీసుకొచ్చినప్పుడు అది పక్కన పెడదాం అంత అంతకుముందు కూడా అమరు సీనియర్ జర్నలిస్టు జాతీయ స్థాయిలో ఆయనకు మంచి పేరు ఉంది కానీ సాక్షి వాళ్ళ వలలో పడి ఆయన కూడా ఇంతే చంద్రబాబుని తిట్టండి వాళ్ళ పూట గడవ ఆ తర్వాత మళ్ళీ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు గతంలో కూడా నేను ముందు కూడా చెప్పాను తెల్లపల్లి రవి ఇద్దరి గురించి కూడా ఇప్పుడిప్పుడు కొంత మారారు కానీ ఇప్పటికి కూడా వాస్తవానికి రాత్రి నిన్న సాయంత్రం కూడా చంద్రబాబు పుట్టినరోజు గురించి మాట్లాడమని మహా విషయంలో పెద్ద పెద్ద సీనియర్లని డెబ్బై ఐదు సంవత్సరాలు పైన పడిన వాళ్ళని నల్ల తీసుకొచ్చి కూర్చో చెప్తుంటే ఈయన గురించి మాట్లాడితే రెండు మాటలు మాట్లాడో లేకపోతే మాట్లాడిపోతే వదిలి మళ్ళీ చంద్రబాబు ఎప్పుడు బీజేపీ లేకుండా గలలేదంట అసలు ఈ ఈ బుద్ధి అదే వంకర ఒక్కొక్క వంకరని తలగపల్లి రవిది వెంటుకొని తెల్లగా నరసి కానీ ఇప్పటికీ బుద్ధి పోవాలి అంటే కొన్ని విషయాల్లో పోగొట్టారు బాగానే మాట నిన్ను పోవడం అంటలా ఉన్న వాస్తవాలు చెప్పు సమయం సందర్భాన్ని బట్టి చెప్పు నువ్వు బీజేపీ లేకుండా మాట వాస్తవమే ఇప్పుడు అవసరం ఆయన పుట్టినరోజు సందర్భంగా శుభంగా బలకరా అంకన్న అంటే ఆ సందర్భం తీసుకుని నువ్వు చంద్రబాబును టెక్ డౌన్ డౌన్ చేయాలని ఆలోచన తప్ప లేకపోతే అక్కడ బీజేపీ తీసుకురావాల్సిన అవసరం ఏముంది పైగా బీజేపీ అసలు బీజేపీలో కలిసి పోటీ చేశారు బీజేపీలో ఉన్న అండి మూడు పార్టీలు కలిసే కదా పోటీ చేసింది నువ్వు విమర్శించడానికి తావా నువ్వు నువ్వు లెఫ్ట్వి మరి రామారావు నువ్వు కూడా విమర్శించు లెఫ్ట్ని రైట్ని రెండు పక్కన పెట్టుకుంటున్నా రామారావు గారులో రెండు ఏ ఈ దేశంలో ఎప్పుడు ఎప్పుడు ఏ నాయకుడు వాళ్ళు కల ఎన్టీ రామారావు గారు ఒక్కడ వాళ్ళే అయింది ఇటు బీజేపీ ఇటు కమ్యూనిస్టులు ఉండి ఒక ఒక కూటమిగా ఉండి చేశారు అదే మీరు తప్పుపట్టలేరు ఇప్పుడు ఏమన్నా మళ్ళీ ఎన్టీఆర్కి చంద్రబాబుకి తేడా ఉంది ఏమి తేడా ఆయన ఎప్పటి నుంచి రామారావు గారు వారసత్వం అది బీజేపీ తప్పుడే కలిసిన రామారావు గారు అది వారసత్వం పోకుండా కొనసాగిస్తారు కొన్నాళ్ళు కలవచ్చు కొలవచ్చు ఇది నిత్యం జరిగే వాటిలో అందరూ ఎల్లకాలం ఉండాలని ఉండదు కదా పార్టీ తోటి మధ్య మధ్యలో కొన్ని కొన్ని జరిగాయి మధ్యలో విని అయిపోయాయి అది తర్వాత ఇంకా ఉన్నారు ఈ జర్నలిస్ట్ ముసుకులో సాక్షి పేపర్ కావచ్చు జగన్మోహన్ రెడ్డి లోపల గుండెల నిండా జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకొని చక్కా లోపల జగన్మోహన్ రెడ్డి కండవ వేసుకొని మాట్లాడేవాడు కేఎస్ ప్రసాద్ అని అతను ఒక మిస్ట్రేషన్ కూడా తలపడినడు అన్ని తెలివితే అతను కూడా చార్టెడ్ అకౌంటెంటే కానీ అసలు ఈ పార్టీ నాయకుల కంటే ఎక్కువగా వాదిస్తూ ఉంటాడు ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉంటాడు ఆడి కళ్ళకు అసలు కనపడవు ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి దాదాపుగా తొమ్మిది నుంచి పది లక్షల కోట్ల వరకు ఈ రాష్ట్రానికి ప్రకటించినవి రాబోయేవి ఉన్నాయి ఇప్పటికే అమరావతి పరుగులు పెడుతుందా పదిహేను వేల కోట్లు అమరావతి ముప్పై రెండు వేల కోట్లతో ఇప్పటికీ అమరావతి పోలవరం ఆఫీసర్గా ఐదేళ్ళు ఒక్కడ మాట్లాడాలి ఈ మేధావులు ఈ పనికి మారిన మేధావులు కానీ మరి పోలవరం ఎంత పన్నెండు వేల కోట్లతో పోలవరం ప్రారంభమైంది రైల్వే జోన్ ఐదేళ్ళు ఏం మేము ఏం మాట్లాడాలి అక్కడ కూడా రైల్వే జోన్కి వచ్చి ప్రధానమంత్రి వచ్చి గత రెండు నెలలకతో శంకుస్థాపన చేసిపోయాడు రైల్వే జోన్ శంకుస్థాపన చేసిపోయాడు మళ్ళీ విశాఖ ఉక్కు అది పోతున్నా ఎన్నో వందల రోజులు వాళ్ళు విశాఖ కార్మికులు ధర్నాలు రాష్ట్ర చేసిన పట్టించుకోవాలి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్ళు ఒక్క ఈ మేతావులు మాట్లాడాల కానీ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చి విశాఖ ఉక్కు ఊతురు కోసారు అది నిలబడుద్ది నిలబెడతారు కూడా వీళ్ళు కోటమి ప్రభుత్వం నేను ఆ పార్టీలో లేను వేరే పార్టీ నాది అయినా కూడా మంచిది నాకు ఈ రాష్ట్ర భవిష్యత్తు రాష్ట్రం బాగుపడాలి కంపెనీలు రావాలి మన తెలుగు ప్రజలకు పిల్లలకు ఉద్యోగ భావితరాలకు ఉద్యోగాలు రావాలి రాష్ట్రం బాగుపడాలని కోరుకుంటాం అప్పుల పాలైపోతే తర్వాత అడుగు తినేవాళ్ళని రావాలని కోరుకుంటాం జగన్మోహన్ రెడ్డి వచ్చి అదుపుకోవట అని మేము గతంలో కూడా ఎన్నికలు ప్రచారం చేసాం ఇంకొకటి ఈ జర్నలిస్ట్ స్థాయి అంట ఆయన విజనరీ అంటాడు అదేం విజనరీ కళ్ళు మూసుకుపోయేమో ఆయన విజనరీతో కదా హైదరాబాద్ అంత డెవలప్ అయింది వాళ్ళకి కూడా అంటే మేధావులందరూ పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు ఆ రాష్ట్రాన్ని పాలించే వాళ్ళు చెప్తుంటే నువ్వెవరు అబ్బాయి చెప్పడానికి విజనరీ లేదు ఏమి లేదని నువ్వు దగ్గర లేకపోతే నీ దగ్గర మూసుకొని కూర్చోవాలి కానీ అనవసరం ఇట్లాంటివి చెప్తే జనాలు మిమ్మల్ని కూడా నిన్న కూడా వాడు వాడి వాళ్ళ ఛానల్లో వేరే ఇంకోటి యూట్యూబ్ ఛానల్లో కూర్చొని చంద్రబాబును విమర్శించడానికే పుట్టినట్టు అంటే నాకు అంటే నాకు వాస్తవాలు తెలియదు కానీ నేనైతే నాకు ఎవడు నాకు ఎవడన్నా ఇట్లా మాట్లాడు అట్లా మాట్లాడనేవాడు నాకు చెప్పేవాడు ఎవడు లేడు కానీ వాళ్ళకి ఎవరినట్లో నాకు ఏదన్నా నెలకింతనే ఈ కేఎస్ ప్రసాద్ అనేవాడికి కావచ్చు ఈ జర్నలిస్ట్ సాయి అనేవాడికి కావచ్చు ఈ తిలక కృష్ణం రాజు వీళ్ళందరికీ ఎటు కేఎస్ఆర్ అంటే అతను ఎటు అందరూ సాక్షులు చేతగాడే ఈ వీళ్ళందరూ కూడా ఏమన్నా నెలకింతను పంపిస్తారేమో లేకపోతే అంత దుర్మార్గంగా మాట్లాడించుకునే ఉంది రాష్ట్రం జరగనే జరగనట్టుగా అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన అద్భుతమైనట్టుగా జగన్మోహన్ రెడ్డి కొన్ని కొన్ని పథకాలు ఇచ్చిండు కాబట్టి అలాంటి వాళ్ళం కూడా ఏది వేరే పార్టీలోనే ఆయనకు పాలాభిషేకం చేసాము పేదలకి డబ్బులు ఇస్తున్నప్పుడు కానీ అసలు రాష్ట్రమే సర్వనాశనం అయిపోయి అప్పులు పలు చేసినప్పుడు రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరగబడ్డాం మేమంతా ఇదిందయ అసలు అంబేద్కర్ గారి రాజ్యాంగమే అమలు కాకుండా ఇష్టం వచ్చినట్టు ఎవరి మీదతో బక్కులు వేయటం మాట్లాడితే వయసు లేదు ఏమీ లేదు ఎవరినైనా సరే నువ్వు నా మీద ఎదురు మాట్లాడితే ఇంతే చేస్తాను అని చెప్పి చేసాం ఎన్ని చేస్తున్నప్పుడు కానీ ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది అందుకే పదకొండు సీట్లు అయ్యారు ఇంకా తెలుసుకోకుండా ఇప్పుడు పది ఇల్లు కాలేదు గవర్నమెంట్ పది పదకొండు నెలలు జరుగుతుంది మళ్ళీ ఈ పనికి వచ్చి ఏదో మాట్లాడతారు కానీ వీళ్ళందరికీ ప్రజలు ఎలాగో మళ్ళీ బుద్ధి చెప్తారు ఒక్కటి మాత్రం సత్యం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నెక్స్ట్ ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం కళ్ళు మూసుకుంటే కొద్ది నేను వచ్చేస్తానంటున్నాడు కదా రాడు అది గంటా పదంగా నేను చెప్పగలను ఎందుకంటే ఐదేళ్ళు ఆయన చేసిన పని ఒక్కటి చూచుకడంకుందా యువకుడు కదా అని ఓట్లు అందరూ వేసి గెలిపిస్తే నేను పలానాది చేశాను ఇదిగో స్థిరంగా తర్వాత రాజశేఖరరెడ్డి గారు పెట్టిన పథకాలు శాశ్వతంగా ఉంటాయి జలవిజ్ఞం పేరుతో పెట్టిన ఆయన రైతులు ఇప్పుడు చెప్పుకుంటారు నువ్వు కనీసం ఒక ప్రాజెక్ట్ పూర్తి చేసావా ఒక్కటంటే ఒక్కటైనా ఒక ప్రాజెక్ట్ పూర్తి చేసినవి కనుక ఈ చిన్న చిన్న ఉన్న పూర్తి చేసిపోతే నీ హయాంలో పూర్తయింది అని చెప్పి అనుకునేవాడు ఒక్క కంపెనీ ఇచ్చావా చంద్రబాబు గురించి చెప్పాలంటే విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో గత ముందు అంతకుముందు ఐదేళ్ళలో కే కంపెనీ కార్ల కంపెనీ తెచ్చాడు అది చెప్పుకోవటం కదా అక్కడ వేల మంది జనాలకు ఉద్యోగాలు వచ్చాయి కదా నువ్వు చెప్పుకోవడానికి ఒకటి కూడా లేకుండా నువ్వు మళ్ళీ నువ్వు పెట్టావు అంటే బూతులు తిట్టి నీకు ఏదో నలభై శాతం ఓట్లున్నాయనుకున్నావు నలభై శాతం ఇప్పుడు లేవు ప్రతిపక్ష ప్రతిపక్షంగా నువ్వు అసలు అసెంబ్లీలో గెలిపిస్తే పదకొండు మంది అనే ఒక్కరు కూడా అసెంబ్లీకి పోకుండా నువ్వు బావు నువ్వు బావు నువ్వు నాకు అదేవన్న ఆ ప్రతిపక్ష హోదా వస్తుంది ప్రజలు ఇవ్వాలి ప్రజలు నూట డెబ్బై ఐదు సీట్లు కాబట్టి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు తెలిస్తేనే ప్రతిపక్ష హోదా ఇస్తారని నీకు తెలుసు అందుకే గతంలో నువ్వు చంద్రబాబు నేను తెలుసుకుంటే కలిసాగా చెప్తే నీకు ప్రతిపక్ష హోదా ఉండదు ఐదుగురి ఇట్లాక్కుంటే అన్నది ఎందుకన్నా పద్దెనిమిది మంది నీకు ఉండేది తగ్గితే అని ఇరవై మూడు మందిలో అన్నారు అది తెలియదా నీకు తెలుసు ఇవన్నీ కూడా పైపెచ్చి ప్రజల్ని ఫేస్ చేయడానికి కూడా ఈ నెలలో వస్తారు రేపు నెలలో వస్తా వచ్చాడంటే ఏదన్నా చావు దగ్గరికి వచ్చినా ఏ పర ప్రదేశానికి వచ్చినా అన్ని వేల మందిని ముందుగానే పోగేసుకొని రావటం ఇది జనాలకి అసహ్యంగా ఉంది మళ్ళీ ఇంకా సంవత్సరం తర్వాత నువ్వు బయటకు వద్దాం అనుకుంటావు వేల మందితోనే వస్తావు నీకు జనం డబ్బులు ఉన్నాయి పది ఎలక్షన్లు చేయగలవు కానీ పరిపాలించలేవు పరిపాలనకు నీకు పగ్గాలు చేతికి ఈ రాష్ట్ర ప్రజలు ఇవ్వరు ఆ తర్వాత ప్రచారం మేము ఎదుర్కొంటారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావచ్చు లేకపోతే సిపిఐ సిపిఎం మిగతా పార్టీని కలిసి రావచ్చు జనసేన టీడీపీ జీలిపోయిన తర్వాత వాళ్ళు ఎవడనస్తారు కానీ నీకు మాత్రం అధికారం ఇవ్వరు కాక ఇవ్వరని నేను గంటాపదంగా పదంగా చెప్పగలను ఎందుకంటే నీకు పరిపాలన అనే దానికి దృష్టి లేదు శాశ్వతంగా ముఖ్యమంత్రిని అయిపోదానికి లేకపోతే ఋషికొండలు ఎవరైనా ఐదు వందల కోట్లు పెట్టి కడతారా అప్పుల పలు ఈ రాష్ట్రం ఇబ్బందులు ఉన్న రాష్ట్రాన్ని అసలు బంగారులో ఎన్టీ రామారావు గారు కట్టించిన రిసార్ట్లన్నింటిని కూలగొట్టేసి ఎవరికి చెప్పకుండా ప్రజలకు తెలియకుండా నీ సొంత ఎస్టేట్ లాగా ఆ కేసులు అంటే ఆ కేసులు కోసలు ఇప్పుడు ప్రభుత్వం మీద కూడా కొంత విమర్శలు కొంత అసంతృప్తి ఉంది ఎందుకంటే ఈ కేసులన్నీ బయటకు తీసి తొందరగా వాళ్ళ ఏదో ఒకటి జైల్లో పెట్టబేందనే కోపం ఉంది ప్రజలకి ఆయన ఇచ్చిన ఆరు గ్యారెంట్లు లేదా పథకాలు మాకు తొందరగా ఇప్పుడే కావాలని చెప్పి ప్రజలు కూడా అడగట్లా ఎందుకంటే ఇచ్చే ఇస్తాం ఉంటారు రేపు వచ్చే నెలలో ఏదో అమ్మ తల్లి ఉన్న కూడా చేస్తూ ఉండదు అవి చేస్తారు ముందు పోలవరం అమరావతి ప్రజలకి పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తారు అది కాకుండా కూడా ప్రజలకు ప్రతి జిల్లాలో కూడా అభివృద్ధి కావాలి కొన్ని కంపెనీలు పెట్టాలి ఈ ఏ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఒకటి రెండు కంపెనీలు పెడితే వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉద్యోగాలు రావాలి ఎక్కడో అక్కడ చేసుకోవాలి ఉద్యోగాలు కానీ అందరూ పోయి బెంగళూరు మద్రాసు పోయారు గతంలో ఇదే పొద్దున ఇప్పుడు విశాఖపట్నంలో అన్ని కంపెనీలు పెట్టినా వీళ్ళందరూ విశాఖపట్నం పోవడం ఒక కష్టమే కదా అందుకని మూడు ప్రాంతాలను సమతుల్యంగా అభివృద్ధి చేయాలని ఫోటోగ్రఫర్ చూస్తుంది కాబట్టి చూస్తారు అవన్నీ బాగానే జరుగుతాయి కానీ ప్రతిపక్షం అనేది కన్స్ట్రక్టివ్గా విమర్శలు చేయటం ఒక విషయాన్ని పట్టుకుంటే ఏదో లేనిపోయి పెట్టి రోడ్ల పట్టుకొని తిల్లీ ఆడితే కరుణాకర్ రెడ్డిలాగా నాకు సంపతి రాదు జనాలు చీ కొడుతున్నారు ఇదేందా ఏమి లేకుండా గోగులు గోగులు అంటే తిరుగుల తిరుపతి దేవస్థానం మీద ఎంత విషయం చెటం ఏంటి అతను అతలే అతను నాస్తికుడు నల్లరాయిది దాన్ని చెప్తే కొడతాను అన్నాడు గతంలో ఇదే కరుణాకర్ రెడ్డి అతనికే మీనాయన ఇచ్చాడు పూర్తి నెంబర్ కాదు రెండుసార్లు నువ్వు రెండుసార్లు చేరుమని పెంచావు ఇంకేంటి ఇంకా అక్కడ మిమ్మల్ని ఇంకెలా నమ్మాలి భక్తులు శ్రీవారి భక్తులు అక్కడ నమ్ముతారు కదా నమ్మరు కదా నిన్న చేసిన దానికి కూడా ఏదైనా ఉంటే నువ్వు ప్రదా ఒకరే పోయి ఒక్క పది మంది పోయి చూడండి ఒకసారి వందల మంది నిన్న వస్తానని చెప్పి అట్ల గురుద్ది అది గోవులు కూడా ఇన్ఫెక్షన్ వచ్చింది పైపించు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది ఏ గవర్నమెంట్ ఒప్పుకోదు కదా నువ్వు శవాని కాడికి వస్తూ వెయ్యి మంది వచ్చినేమంటలేదా కానీ ఇది వివాదం కదా తిరుమల తిరుపతి దేవస్థానం ఆవులు పసి ఆవులు ఉంటాయి చిన్న ఆవులు చిన్న చిన్న పిల్లలు ఉంటాయి వాటికి కూడా ఇన్స్పెక్షన్ వచ్చింది వంద మంది ఒకసారి పోతే అందుకని రానివారు అవన్నీ తెలుసుకోకుండా మీరు స్టోరీ ఏది ఏమైనా కమ్యూనిస్ట్ పార్టీలకు ఉన్నంత మాత్రం కూడా వైసీపీకి ఇప్పుడు లేకుండా పోతుంది ముందు ముందు ఎలానే చేస్తే కమ్యూనిస్టులు ఎప్పుడు ఎట్లా చేయాలి కాబట్టి వాళ్ళు ఇటు పార్టీ మరి అటు పార్టీ మరి కాస్త ఫైనాన్షియల్గా కాస్త నిధులు లేక వాళ్ళు అంత దూరకే ఆగిపోవాల్సి వచ్చింది వాళ్ళకి సీట్ లేకుండా పోయింది కానీ ఎందుకంటే కాంగ్రెస్తో జత కట్టారు టీడీపీతో జరిత కట్టారు లేదా బాగా టీక్ పోతున్నా అని చెప్పి జనాల్లో కొంత సో వాళ్ళ మీద కొంచెం విరక్తి కలిగింది కానీ నువ్వే రోజు ఇట్లాంటి పనులు చేస్తుంటే నీ మీద ఇంకా అసలు ఇంకా ఎంతమంది అనుకుంటారు అందుకని ప్రతిపక్షానికి సలహా ఏంటంటే నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా ఉండటం విషయం ఏదైనా పట్టుకుంటే వదలకుండా దాని మీద ఫైట్ చేయటం ముఖ్యంగా అసెంబ్లీకి వెళ్ళటం అసెంబ్లీలో ప్రశ్నించడం మన బడ్జెట్ సమావేశాల్లో కూడా మీ వాయిస్ లేకపోయి అదేమంటే నేను బయట ఉండి నా నా ఇంట్లో కూర్చొని నా లేకపోతే నా ఆఫీస్లో కూర్చొని నేను పేపర్కి ఇస్తా ఇస్తాను వాళ్ళకి ఏదో సెలెక్టివ్ మీడియా ఒకటి పెట్టుకుని నేను మాట్లాడతాను అదే మీరు చేసుకోండి అదే నా ప్రశ్న సమాధానం అని చెప్పండి ఎట్ గురించి ప్రజలందరూ హర్షించరు కాబట్టి ప్రతిపక్షం కూడా కొంచెం ప్రజల పక్షాన పోరాడాలని కోరుకుంటూ అందరికీ నమస్తే